Hi friends, welcome back to my channel. ఈరోజు మనం కొబ్బరి ఉండలు తయారు చేసుకుందాం, చూద్దాం. కొబ్బరి తురుముకొని పెట్టుకోవాలి. కొబ్బరి ఉండలు తయారు చేసుకుందాం. పాకం కోసం కొంచెం బెల్లం వేసుకొని దీనిలో కొంచెం పంచదార కొంచెం పంచదార వాటర్ వేసుకొని పాకం రావనివ్వాలి. బెల్లాన్ని బాగా కరగనిచ్చాక పాకం రానివ్వాలి. ఇలా పాకం బెల్లం మొత్తం కరిగాక పాకాన్ని చూసుకొని కొబ్బరి కూర వేయాలండి. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకున్నాక కొబ్బరికూర తురిమిన కొబ్బరికూర వేసుకొని
నీకు ఎన్ని బెల్లం వేయాలా వద్దా?
కొబ్బరికూర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకున్నాక ఉండలుగా తయారు చేసుకోవాలి దీన్ని. ఇలా మొత్తాన్ని కలుపుకున్నాక ఉండలుగా తయారు చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మా కొబ్బరి ఉండలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.